అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి మన రైతులకు చాలామందికి వారి వారి మొబైళ్ళకు మరి మెసేజ్లు వచ్చినాయి. అంటే మీరు ఫార్మర్గా రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పేసి చాలామందికి మెసేజ్లు అయితే రావడం జరిగింది. వాటి విషయమే చాలామంది కాల్ చేస్తారు, డౌట్స్ రేజ్ చేస్తూ మరి ఇది farmer registration ఏంది, ఎలా చేసుకోవాలి అని చెప్పేసి. సో ఈరోజు మరి మన వీడియో వచ్చేసి అసలు farmer registration ఐడి అంటే ఏంది, మరి ఈ farmer registration అనేది ఎక్కడ చేసుకోవాలి, మరి ఈ farmer registration ఐడి చేసుకోవడం వల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి, మరి ఏమేం డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం మరి ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. కన్ఫ్యూజన్స్ అనేది ఉండొద్దు అని అంటే మనం పూర్తి వివరాలు తెలుసుకోవాలి. తెలుసుకొని ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ చేసుకోవాలి, ఇలాంటి వివరాలు అన్నీ తెలిసినప్పుడు మనం ఆ సర్వీస్ను ఉపయోగించుకోగలుగుతాం, అలాగే 10 మందికి చెప్పగలుగుతాం. ఇంకా మరి లేట్ చేయకుండా మనం మెయిన్ వీడియోలోకి వెళ్దాం. farmer registration అంటే ఏంటంటే, ఇది మనం ఇప్పుడు ప్రస్తుతం మన తెలంగాణ ప్రభుత్వం వారు ఒక వెబ్సైట్ను అనేది అగ్రి స్టాక్ అనేది వెబ్సైట్ను మరి ఇవ్వడం జరిగింది. ఇక్కడ farmer registration ఐడి అంటే ఏంటంటే ప్రతి రైతుకు ఒక యూనిక్ నంబర్, మనకు ప్రతి సిటిజన్కు ఒక ఆధార్ నంబర్ యూనిక్గా, అంటే ఒక్కొక్కలకు ఒక్కటి ఎలా అయితే ఉందో అట్లనే ఫార్మర్స్ అందరినీ రిజిస్ట్రేషన్ చేసుకొని, ఫార్మర్గా రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళకు ఒక నంబర్ ఫార్మర్ ఐడి అనేది కేటాయించడం జరుగుతుంది. అయితే మరి ఇక్కడ ఈ farmer registration అంటే భూమి ఉన్నటువంటి రైతుకు వారి యొక్క ఆధారు, భూమి వివరాలు అన్నీ లింక్ చేస్తూ ఒక 11 అంకెల ఒక ఫార్మర్ ఐడి, డిజిట్ ఐడి అనేది farmer registration ఐడి అనేది 11 అంకెల సంఖ్యతోని మనకు ఇవ్వడం, రిజిస్ట్రేషన్ తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అయితే మరి ఇప్పుడు farmer registration ఐడి పొందడానికి ఎక్కడ అప్లై చేసుకోవాలి? అయితే ఇక్కడ ప్రభుత్వం రెండు అవకాశాలను ఇచ్చింది. ఒకటి, మీ సేవాకి వెళ్ళి మనం మీ సేవాలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఫార్మర్ ఐడి కోసం ఒకటి. రెండోది, మరి మనకు ప్రతి మండలంలో క్లస్టర్ వైజ్గా మనకు ఏఈఓలు, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్, వ్యవసాయ విస్తరణ అధికారులు అనే వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు మనకు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో. మండల పరిధిలో మరి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళ కింద అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ క్లస్టర్ పరిధిలో ఉన్న రైతులందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్స్ వాళ్ళు చేస్తారు. సో ఇక్కడ మీ సేవాకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదనంటే మన ఏఈఓ దగ్గరికి నేరుగా వెళ్ళి కూడా మనం దరఖాస్తు చేసుకోవచ్చు ఈ ఫార్మర్ ఐడి కోసం. అయితే ఇక్కడ మరి మనం మీ సేవకు కానీ లేదంటే వ్యవసాయ విస్తరణ అధికారి దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు మరి మనం ఏ డాక్యుమెంట్స్ క్యారీ చేసి తీసుకెళ్ళాలి అని అంటే, మొదట రైతు యొక్క పీపీవి పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ కానీ ఒరిజినల్ కానీ తీసుకెళ్ళాలా. ఆ రైతు యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, తర్వాత ఈ ఆధార్ కార్డుకు ఏదైతే మొబైల్ నంబర్ లింక్ ఉందో ఖచ్చితంగా ఆ మొబైల్ నంబర్ను, ఆ మొబైల్ నంబరు ఉన్నటువంటి ఫోన్ను కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనకు 2-3 టైమ్స్ ఓటీపీలు వస్తాయి ఈ ఏఈఓ గారు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు లేదా మీ సేవలో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు. మరి ఆధార్ అథెంటికేషన్ కోసం, తర్వాత ఈ ఓటీపీలు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఓటీపీలు వస్తాయి కాబట్టి ఈ ఫోన్ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఇవి తీసుకెళ్లాల్సిన పత్రాలు. ఇంకా మరి మనం ఈ farmer registration చేసుకోవడం వల్ల మనకి ఏంటి బెనిఫిట్స్ అని అంటే, ప్రభుత్వం అందించే పథకాలు ఏవైతే ఉన్నాయో అవి లబ్ధి పొందడంలో మనకు ఈ farmer registration ఐడి అనేది ఉపయోగపడుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm Kisan లాంటి ప్రభుత్వ పథకాలు పొందాలన్నా ఈ farmer registration ఐడి అనేది తప్పనిసరి. మరి మనకు తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythu bheema కానీ, rythu barosa కానీ, మరి ఫ్యూచర్లో ఇంకేదన్నా పథకాలు రైతుల కోసం ప్రభుత్వాలు కల్పించే ఏ పథకాలన్నా ఆ పథకాల కింద మన రైతులు లబ్ధి పొందాలంటే కంపల్సరీ ఈ farmer registration ఐడి అనేది ఫ్యూచర్లో తప్పనిసరి. కాబట్టి ఖచ్చితంగా ఫార్మర్ అనే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మరి ఈ ఫార్మర్ ఐడి క్రియేట్ చేసుకోవడం వల్ల మరి ఖచ్చితమైన ఫార్మర్స్ వివరాలు తెలుస్తాయి, తర్వాత పారదర్శకత అనేది పెరుగుతుంది. మరి ఈ ఫార్మర్ ఐడితోని మనకు ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారు లాంటి ఖచ్చితమైన వివరాలు ప్రభుత్వానికి లెక్క తెలుస్తుంది. అలాగే మరి ఎటువంటి మోసాలు జరగకుండా కూడా ఈ ఫార్మర్ ఐడి అనేది మనకు రైతులకు ఉపయోగపడుతుంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం అమలు చేస్తున్నటువంటి పథకాలను మనం సులభంగా లబ్ధి చేకూరేలా ఇవి మనకు ఉపయోగపడతాయి. వ్యవసాయ విస్తరణ అధికారి దగ్గరికి వెళ్ళి మనం చేయాల్సిన ప్రక్రియ ఏంటంటే, మన పట్టదారు పాస్ పుస్తకం ఇవ్వగానే, పట్టదారు పాస్ పుస్తకము ఆధార్ కార్డు ఇవ్వగానే వాళ్ళు వారి యొక్క లాగిన్లో ఆధార్ కార్డు ఎంట్రీ చేసి ఆధార్ అథెంటికేషన్ కోసం మనకు మరి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఏఈఓ గారికి చెప్పగానే తర్వాత మొబైల్ నంబర్ కూడా మనకు ఇదివరకే ఆధార్తోని ప్లస్ పట్టదారు పాస్బుక్ పుస్తకంతోని లింక్ అయి ఉన్నటువంటి మొబైల్ నంబరు, ఆ మొబైల్ నంబర్ను కూడా మరి వెరిఫికేషన్ చేస్తారు. తర్వాత ఈకేవైసీ లాంటి వివరాలు కూడా అథెంటికేషన్ చేసిన తర్వాత మరి మనకు 11 అంకెల సంఖ్య ఒకటి ఫార్మర్ ఐడి అని ఒక యునిక్ నంబర్, అంటే అది నీకు మాత్రమే ఉంటుంది, ఇంకొకరికి సేమ్ నంబర్ అనేది రాదు. సో ఆ యునీక్ నంబర్ అనేది జనరేట్ అవుతుంది. దయచేసి ఆ నంబర్ను మనం నోట్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో ఇదన్నమాట farmer registration ID. ఇది తప్పనిసరిగా చేయించుకోండి. మరి మీ వ్యవసాయ విస్తరణ అధికారి ఇదివరకు మీకు తెలుసు, ఏఈఓలు మనకు గ్రామాలలో ఉన్నారు, క్లస్టర్ రైతు వేదికలో వీళ్ళు అందుబాటులో ఉంటారు. సో దయచేసి వాళ్ళని అప్రోచ్ అయ్యి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా మనం వీడియోలో ఇదివరకు డిస్కస్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్ళి ఎటువంటి ఆధారబాధార లేకుండా శుభ్రంగా మరి రిజిస్ట్రేషన్ చేసుకుంటారని ఆశిస్తూ, మరి వీడియోలో డిస్కస్ చేసిన వివరాలు పూర్తిగా తెలుసుకొని 10 మందికి తెలియని రైతులకు తెలియజెప్తారని ఆశిస్తూ మరి ధన్యవాదాలు.